ఈ పిచ్చిని ఏమిటికి వచ్చింది పొద్దు పొద్దుగల?
ఈ దిగుడు ఆలస్యం లేదా బస్ స్టాండ్ కాడ మొత్తం ఎంబడి పడి సెల్ఫీ దిగుతారు.
ఫ్యాన్స్
ఫ్యాన్స్ కాదు, దొంగ ఎక్కడ ఉన్నాయి ఏర్పడకుండా అని.
కాదు,
అన్ని బట్టల ముల్లలు పట్టుకొని వస్తుంది, ఎవరి ఇల్లు దోసుకొని వస్తుందా అని ఆపిరు అన్నట్టు.
అచ్చా ఉన్నది కదా ఫ్రెండ్స్, రావి గట్నే ఉంటది అది. దానికి ఎన్ని కాస్ట్యూమ్స్ చెప్పిన డింగ్ డింగ్ అని ఒకటే పట్టుకొని వస్తుంది.
నాకు అది ఒకటే పట్టుకొస్తాను నేను అనుకున్నా, ముందు చూడలే.
బస్సు ఎక్కువనే. పెళ్లి దినం శుభాకాంక్షలు.
ఇక ఇట్లనే మోకాలు చూస్తారా? నేను రెడీ కావద్దా? కొంచెం బంద్ కాదు.
ఏమైంది, రెడీయా?
రెడీ.
ప్రొడక్షన్ మేనేజర్ అట.
ప్రొడక్షన్ మేనేజర్ గారండి. వాటర్
అక్కడ ఉన్నాయి, తాగుపోలి.
నువ్వా మేనేజర్?
ఆగా ఆగా,
ఎందుకు ఆపినావు?
ఏం చేస్తున్నారు నువ్వు? ఎందుకు పెట్టుకున్నావు అట్లా?
ఎండ బాగా కొట్టి బాగా బేజారు బేజారు అవుతుంది. అది కాకుండా
పత్తేరింది పాపం ఆమె ఇప్పటిదాకా.
ఏరింది, ఇంటికి పట్టుకోపోతాడా అందుకే.
దొంగల బుద్ధులు బాగానే ఉన్నాయి.
నా మస్తు భయం అవుతుంది. దీనికి అంతటి కారణం అన్నయ్యనే. ఇది మనోళ్ళదే పత్తి, పొంగ పొంగ ఇంటికాడ ఇచ్చుకుంటా పోదాం పార్రి అని అన్నాడు. ఏమో ఏరిన పత్తి నేనే పడితే ఆడ పడేస్తే రావులా. నేను అట్టుకుండా కూడా కిలో కిలోన్నర పత్తి ఏరినా.
అయినా ఇంటికాడ ఇచ్చుడు కదా, దేవునికి పని చేస్తుంది.
ఇగో దొంగ బుద్ధి అంటే గిట్లుంటది.
ఆ దేవునికే కదా పెట్టేది.
నడు.
కర్రగైనా కానీ మంచుకున్నావు.
అబ్బో ఎండ కొడతాను.
Bye friends.
Bye friends. Scene చే మేడం. ఓ షూట్ ఖర్చుడు కైకిలత్తవా అన్నట్టు పిలుస్తాను. ఏమై సీన్ చేద్దామా? మనం ముచ్చట్లు పెడతారా?
చేద్దాం. వాళ్ళు అందరు ఫోన్లు చూస్తున్నారు.
ఒకసారి అడుగు. గట్లా.
కైకిలో లెక్కల ఫోన్లు చూడడానికి వచ్చిర్రా? ఎందుకు మనిషికో ఫోన్ పట్టుకొని కూర్చున్నారు?
సీన్ ఎప్పుడైపోయింది?
ఎప్పుడైపోయింది?
అప్పుడు అయిపోయింది. మీరు ఇంటికి పోయి ఇప్పటిదాకా ఇటుగా ఉండి ఉండి వచ్చి
ఆడుకొని రాలే, కూర బువ్వ వండి వచ్చినాం. అర్థమైందా?
ఎందుకంటే అంకంటే ఏం మంచిగా ఉన్నది?
అంతే కాబట్టి. ఈయన ఏం చేసిండో చెప్పన్నా?
బాబు ఏం చేసిండు?
అక్కడ వండుకొని బవితోటి కాలు గోకించుకున్నాడు చెప్పిన.
అమ్మ, అదే.
ఇగో రెండు టమాటాలు కోసిండు.
ఇంకా?
ఉల్లాకు కోసిండు.
ఇంకా?
గంత మిరపకాయలు కడిగించిండు.
అంటే గ్యాస్ బుకింగ్ ఎవరు చేసిండే?
గ్యాస్ బుకింగ్ చేసిండు.
ఇగో.
నాకు ఇచ్చిన రెండు అరసప్పలు తిన్నాడు, క్యారెట్ తిన్నాడు.
BHAVANI.
అంటే చెప్పు.
ఇగో ఈ నల్ల మొక్కలు చూడకపోతే బతకది.
అంతే మరి.
తిండి.
ఈ కుచ్చు కుచ్చులు చూడకపోతే బతకది.
దాని ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే
అది తిని తిని సేమ్ అట్లనే చేసింది డైలాగ్. చెప్పమ్మా ఒకసారి.
తనక చుల్కే తనక మళ్ళీ
ఏంటిది అది?
కొటగుల్లి.
ఇంకోటి పేదింట్లో పెద్ద కోడలు సీన్ చేయాలి.
ఇంట్లో చూస్తాను.
నువ్వు కొడతావా?
బయటికి వెళ్ళు. ఇంకొకసారి దానికి ఏమైనా పని చెప్పుడు అగో మళ్ళా.
కూడా ఏమంటా నువ్వు ఇట్టి అంటే.
మేడం, సీన్కి రమ్మంటే ఎంటకలు ఇరవేసుకుని కూర్చున్నావు, ఏంది ఇది?
ఇగో జుట్టు అంతా గజిబిజి అయింది. మళ్ళీ మంచిగా ఫ్రెష్ గా తెల్లారు కదా, కంటిన్యూ అయితేనేమో అట్లనే అద్దు, మళ్ళీ ఫ్రెష్ గా వేరే జడేద్దామని.
అందులోనే భారీ కుర్రలు. ఇక BHAVANI కొన్ని ఎంటకలు గవే.
అంటే మా మేడం ఏమన్నదంటే ఇంత ఇంత పొడవు జుట్లు వేసుకొచ్చుకుంటే అవి చిక్కులు తీయలేక టైం వేస్ట్ అవుతుంది, కట్ చేసుకోర్రి అన్నది. అందుకే షార్ట్ హెయిర్.
వామ్మనే నిజమే అనుకుంటారమ్మా అది.
నిజమే కదా మేడం?
వాళ్ళు స్టార్టింగ్ నా దగ్గరకు వచ్చి ఇంకా బొడగుండుతో నత్తే నా దగ్గరకు వచ్చినాక అన్ని ఎంటకలు పెరిగినాయి.
నో, ఇంత పొడుగు ఇంత పొడుగు.
నేను మంచి మంచి నూనెలు ఇచ్చిన అన్నట్టు వాళ్ళకు.
అక్కి పిక్కి.
సీన్ పోతున్నాం మేము రెడీగా వచ్చే వరకు.
ఓకే.
మేడం, ఓ మేడం, షూట్ అయిపోయిందా? ఆ? మరి ఎందుకని తొందరనే పక్కెక్కింది? ఏమొస్తుంది? అంతేనా? బంతి, ఏం సంగతి?
ఏం లేదు బిడ్డ, షూటింగ్ అయిపోయింది, ఇక వన్నాం మంచిగా.
ఇవన్నీ బ్యాగులు మీయేనా?
మా ఒరిస్సా.
వామ్మో, బీహార్ వాళ్ళు వచ్చినట్టు వచ్చి
ఒరిస్సా బ్యాచ్.
బ్యాగులు చిన్నగా లేవు రావా.
మనిషికి 10 జతలు తెచ్చుకోవద్దా ఉల్లా?
పదాట ఒక్కరోడు కాస్ట్యూమ్స్ పెట్టుకుంటారు కానీ.
ఓకే, ఈ రోజుతో షూట్ కంప్లీటా?
రేపు లేదా మళ్ళా?
రేపు ఉందా? ఆహా కాదు, ఈ రోజుది ప్యాకప్ అయిపోయిందా?
అయిపోయింది.
మంచిగా వండుకున్నారు, తిన్నారా? ఓకే, బాయ్ చెప్పురి ఇక మరి.
Bye, good night.
Good night.
పాల ప్యాకెట్ లేదు మళ్ళా.
భవిని గిన్నెలే.
పూసాయిరా.
భవి మిల్క్ ఇట్రా. చాయ్ అంటే ఎవరైనా గిలాస్ అలా తాగుతారు, గజ్జుడు చెంబులో పోసుకొని తాగుతారు.
ఏ అక్కడ కాదు, ఇక్కడ చూడు ఇంకా.
నాకే పర్సనాలిటీకి తగ్గ గిన్నె లేదు.
అది పెద్ద పెద్ద
ఓరి అక్క తెచ్చి మత కలిపిర్రు కదా.
పిల్ల ఇచ్చిరనే చెంబు తెచ్చుకున్నా.
ఇలా పూసాయి అక్క అన్న.
అవి అలానే ఉన్నాయి.
మనం తెచ్చినాయి.
అలానే ఉన్నాయి, సంచులు ఉన్నాయి.
ఎక్కడ?
దానికి రెండు గ్లాసులు పోసిరావు, తాగుతాను చూడు బర్రె.
వయ్యా.
ఏ ఊకో చెంచి అందాక.
ఇయ్యా.
ఈకన్నా తిండి అమ్మతో ఎవ్వరు తినరు తెలుసా, మీరు తప్ప. ఆ గిన్నెలేంది, ఆ గిలాసలేంది, చిచి.
అంటే పెద్ద గ్లాస్ లేదు అంటే బాగా పెద్ద గ్లాస్ లేదు.
మంచం చుట్టూ గ్లాసులే.
సరిపోతుందా?
మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అవుతుంది.
యా ప్లాస్టిక్.
మీరు నిజంగా ఆది మానవులు మీరంతా.
నాకే పోయాలి, అందరికి కోసినావు నువ్వు ఛాయ కానీ.
నువ్వు వీడియో తీసేదాన్ని ఇప్పుడు తాగద్దు.
ఏమేమి ఉన్నాయి చూస్తా.
ఒక్కటి ముక్క తీసుకో.
తీసుకో, తినుడు కాదు, నేను ఏమేమి ఉన్నాయో చూస్తా.
నందు ఎలా కొడుతుంది.
నిజంగా చూసేస్తా అక్క. కొడతాను.
కొట్టే బాబు
ఫ్రెండ్స్, మేము స్నానం చేసి ఫ్రెష్గా తింటాం బ్రేక్ఫాస్ట్.
మేము కూడా.
ఆ పిచ్చిది స్నానం చేయలే, ఎలిమినేట్ చేసే ఇది.
మా మేడమే అద్దన్నది.
బ్యాడ్ బాయ్స్ గర్ల్స్.
పిల్ల సాయి ఉండేది, మళ్ళీ నువ్వు స్నానానికి వచ్చేసరికి దెబ్బలు తాగిపో అన్నది.
వాళ్ళు బ్యాడ్. మేము 5 లేచి, కాదు, 4:30 లేచి 5కి స్నానం చేసినాం.
పిల్ల స్నానం చేసి వచ్చేసరికి
మేము కూడా.
నిజమే, నువ్వు ఇప్పుడు అంటాను. ఏమైంది బావి, నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
2 రోజులైంది.
ఇది రెండో రోజు షూటు భవ్వికి, మాకు 5వ రోజు షూటు.
మరి మళ్ళీ బియర్ వచ్చి
సో ఇవాళ షూట్ ఎట్లా జరుగుతుంది, ఏంటిది అనేది చూద్దాం. ఇవాళ ఫైట్లు, చేజింగ్లు, డిషుమ్ డిషుమ్లు, ఫసక్లు అన్నీ అన్నీ చూద్దాం పారి.
డిషుమ్ డిషుమ్లు అన్ని సస్పెన్స్ థ్రిల్లరు. నేను వచ్చినా అంటే మినిమం ఉంటుంది మరి.
భవ్య వచ్చి ఉరికిత్తదట, ఏ పాటు ఉరికిత్తది పారి.
నేను ఉరికిత్తా.
లాస్ట్కు నన్ను మాత్రం ఉరికిత్తది, లాస్ట్కు చంపేస్తుంది. పారిపోదాం.
చూడుర్రి.
మాకే పెట్టుర్రి వచ్చి పొమ్మన్న కర్మానికి నాకే పెడతారు.
మనకు చెరువు కనిపించేది ఇట్లా కనిపించేది, ఆ చెట్లకెళ్ళే కనిపిస్తుంది చెరువు. ఇక్కడ కాదు, ఇక్కడ ఫ్రేమ్స్ పెట్టరాదు.
అసలు యాక్చువల్లీ ఇక్కడ రూట్ నడవడానికి
అక్కడ చెట్లు కొట్ట కాడికి పోతేనే ఒక 2 ఫ్రేమ్లు తీసుకున్నాం అనుకో, మిగతా అంతా రోడ్డు మీద తీసుకుందాం.
Swapna గారు, Swapna గారు, Swapna గారు, అసలు నేను చెప్పేది వినట్లేదు.
అన్నం తీసుకుని రా.
అన్నయ్య ఇక్కడ కాదట, అటేనట అటేనట.
అసలు వే వచ్చేసి
బుద్ధి అయితలేదా బంతి?
యాక్చువల్లీ ఇక్కడ చేజింగ్ రేట్ ఉంది.
రేటురా?
అంటే chasing race, R for run, rice for ఉరకడం, రన్నింగ్
Okay.
నువ్వు అట్లా ముచ్చట నువ్వు నాతో అప్పుడే అనేది ఉంటే సపరేట్గా సరే రారా అని చెప్పి
అది ఉంది. ఇప్పుడు ఉరకాలి. మా సపిని Swapna గారు ఇట్లా ఇట్లా కొంగలాగా ఉరుకుతారు.
కోడిలాగా అనలే,
కోడి కోడి చచ్చిపోయింది,
సీరియల్ పెట్టినావా?
చచ్చిపో.
కంపేది. అవు డాడీ, ఆ కోడి కనబడతలేదుగా
భవ్య దిగిందా?
రాకముందుగా నువ్వు ఇది మాట్లాడతావా?
అట్నుంచి.
ఏ భవ్వి దిగు, లొకేషన్ ఎట్లుంది చెప్పు కదా, మస్తుంది. ఇగో జనుకో జనుకో కనబడుతుంది అక్కడ నుంచి, జనుకో.
నుంచి కులువై పరుగులు తీ అని
పరుగులు. నీ దాంట్లో ఒక వీళ్ళు ఎవరు తీసినా తీయకపోయినా నీ దాంట్లో ఒక వీడియోది మన పొడుగులా దానికోసం రీల్ కోసం లొకేషన్.
ఓకే రీల్కు
అబ్బాయి ఏమన్నా కనబడుతుందా అని భవి నీ వెనక బ్యాక్గ్రౌండ్ మస్తున్నది
గిల్ల నుంచి ఉరికత్తే
వేరే. ఇగో ఈ చెట్లన్నీ కొట్టేస్తారు వాళ్ళ.
Swapna గిల్లకెళ్ళి ఉరికత్తది ఇప్పుడు.
ఏ కమ్ము లేదు బమ్ము లేదు నడా అలా కూర్చుండి ముచ్చట్లు పెడతాను. దా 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 దారా బంతిగా. ఏందే ఏ తొడకలు
ఈ తోడకలు ఇగో, ఈ కట్టె తోడకలు ఇవిగో.
అవి తోడకలు గీ ఆకులు ఉన్నాయి కదా.
చిన్నప్పుడు మా ఇంటి దగ్గర పెద్ద నీలగిరి చెట్టు ఉండు మా ఇంటి ముందట్నే, పెద్ద మస్తు పెద్దది.
ఆ వాటర్ కాకపెట్టుకోవచ్చు.
ఊరంతా మా ఇంటికి వచ్చి ఆకులు తీసుకుపోయేటోళ్ళు స్నానం చేయడానికి.
అసలు మనం పిచ్చి పని చేసినాం బంతి. 2-3 రోజుల నుంచి తీసుకుపోయి మంచిగా స్నానం చేస్తే బాడీ పెయిన్స్ ఉండకపోయేది తెలుసా.
మస్తు మంచిదట.
యాక్చువల్లీ ఇట్లా అయిపోయింది.
ఒక పెద్ద వర్షం కురిసిన రాత్రి ఆయన గాలి పెట్టి చెట్టు నేల కొరిగింది.
ఏ సినిమా స్టోరీ చెప్తున్నది? ఒక పెద్ద వర్షం కురిసిన రాత్రి
మాదే మాదే మా ఊరే జయారం.
జయారంలో ఒకనాడు ఒక అనుకోని సంఘటన జరిగింది. ఒక పెద్ద వర్షం కురిసిన రాత్రి
పెద్ద వర్షం కురిసిన రాత్రి ఆ చెట్టు కుప్పగూలింది. ఏ చెట్టు? నీలగిరి చెట్టు.
నీలగిరి చెట్టు.
ఇక జారపళ్ళు ఉల్లా చూస్తే తిట్టిన కమెంట్ పెట్టుర్రి.
మళ్ళా ఇంకో ముచ్చట ఏంటంటే అప్పటి నుంచి భవి వాళ్ళ ఇంటికి వచ్చేటోళ్ళు కదా మంది అందరు, ఇక అప్పటి నుంచి ఎవరు రాకుంటారు పాపం.
ఎవరు రాకుంటే ఇప్పుడు నిమ్మకాయలకు కళ్యాణం కత్తారు.
దీంతో తయారవుతుంది.
అవును, ఓ పోరి కింద చూసుకుంటారు, అన్ని వలిగి ఉన్నాయి.
నాకు తెలుసు.
చెట్లు కొట్టేసి ఉన్నాయి. ఇంకా ముసలిదాన్ని ఆపద చూడు, దగ్గర నడవత్తలేదు.
అబ్బో దానికి ఎందుకు నడవరాదు.
ఇగో ఇగో ఇది చూడు, ఏమైనా దీన్ని ఏదో ఒకటి అంటనే ఉంటది.
నన్ను మనసులో పట్టనియదు ఇది. నాకు ఎందుకు జరిగిందో మీద ఇది అర్థమే కాదు.
ఛీ,
హార్ట్కి టచ్ అయిన వాళ్ళు గిట్లనే తగులుతారు.
ప్రేమ అనేది మనసు పూర్తిగా ఉండాలి, మనసు చచ్చిపోయేటట్టు ఉండదు. ఇది అట్లా చేస్తుంది.
నేను మనస్ఫూర్తిగానే ఉన్నానే.
ప్రేమ మీద విరక్తి వస్తుంది నాకు ఈ చేయబట్టు.
ఎందుకు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నా?
నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి, అదే నీకు మంచిది, నాకు మంచిది, వ్యూవర్స్ కూడా మంచిది.
మాకు మంచిది.
ముక్కు కింద అనుకోరట.
ఇగో గట్ట కాదే, ఊరికే ఆయన మోసం మర్రక దానికి ఖర్చు చూపించి నువ్వు వెళ్ళక.
ఎట్లా అనుకుంటారు?
యాక్షన్. కన్నింగా చూస్తావు, ఇట్లా చూస్తావా? ఒక్కటే కానీ ఇక మళ్ళీ ఇట్లా చూసి ఇట్లా లుక్ ఒక్కటే షిఫ్ట్ కావాలి. ప్రేమలో ఏర్పడితే నువ్వు ఎట్లా చూస్తావు అనేది అదే వేరియేషన్ నీకు చెప్తాను.
కళ్ళు మాత్రమే తిరగాలి, తల తిరగద్దు
కళ్ళు మాత్రం మెడలు తిరగాలి, ఇట్లా ఇట్లా కాదు, ఇట్లా చూస్తావా
అంతే.
మళ్ళీ ఇట్లా గంతే. ఓకేనా?
ఎట్లా
కష్టాలు
ఇది చాకు ఇట్లా చూసిందా, ఇట్లా చూడాలి, ఇట్లా పట్టాలి.
గిల్ల తిరుగుడు కొంచెం ఇబ్బంది.
అప్పుడే పని చెయ్యి, డబల్ రోల్ చేయి నువ్వే.
అప్పుడు నేనే
ఓ పిసానా,
గూదెల్లా
ఏమైంది?
సరుస్క పరుడు అంటే ఇయ్యాల తెలిసింది.
నిన్ను యాక్షన్ లో పడమన్నారు, నిజంగా పడమనలే. ఎందుకంత అది చేస్తాను?
అమ్మో ఇంకా నయమైంది.
ఇంకా గద మీద వాళ్ళే పోయి మొట్టు మీద
రెండిట్లలో పడ్డది.
ఇగో రెండు చెట్ల నడుమ ఇగో ఎట్లా పడ్డది ఇది? ఎట్లా పడ్డావు చెప్పు SWAPNA గారు.
సీను ఉన్నదా?
SWAPNA గారు చెప్పండి, ఎట్లా పడ్డారు, మీ అనుభవం ఎట్లున్నది?
బాగా గట్టిగా ఉంది. ఇగో బాగా
ఇగో ఎట్లా పడ్డది తెలుసా? ఈ ఒగ్గి తట్టుకొని పడ్డది ఈ ఒగ్గిది.
అది అనవాళ్ళే అసలు నాకు తెలుసా నిజంగానే.
గి చూడు
ఆయుధ పూజ చేయలే కదా నువ్వు.
ఒక్క నిమిషం
నవ్వులన్నీ వెళ్ళినాయి.
శంకర్, ఆ ఫ్రేమ్ ఏమో పడేది వచ్చిందా?
రాలే
రాలేదా?
ఏం కదా ఘోరంగా పడ్డా.
సర్స్కా పడ్డది.
ఎవరన్నా ఏడుస్తారు, ఈ పిస నవ్వుతాను చూడు.
అంటే ఇప్పుడు ఏడవలేక నవ్వుడిది గా మాత్రం అర్థం చేసుకోవాలి.
పిసది కాదు, మంచిది కాదు.
చూడు ఎట్లా దెబ్బ తాకిందో.
నిజంగా
మొట్టు ఇరిగినట్టున్నది, గంతగానం ఇరిగిందా మొట్టు?
తోలొత్తలే. రెండు ఈ చెట్టుకు తలుగుతురు.
అటు ఇటు రెండింటి మధ్య పడ్డావు.
మధ్యలో పడ్డది, మధ్యలో పడ్డది.
ఒకసారి వాడి చూపి ఎట్లా పడ్డావు, కెమెరా క్యాచ్ చేయలే.
రాత్రి చూడరు ఎంత సరస్క పడ్డాడో. సీన్ మంచిగా వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, మా కోడలిది సర్స్కా పడ్డది, గూదెల్ల పడ్డది, అది లేచింది మళ్ళా.
బాధపడ్డా, బాధ కింద
పడ్డాక దాకా అవే
మంట మండుతుంది.
అన్నా
లాగా పెట్టి పెడితే అయిపో పడేది.
పడ్డామనుడితోటే నేను ఉరికొచ్చిన.
ఆయన వచ్చేది కూడా ఫోకస్ కాలే,
ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి నా సంచి ఎక్కువ తెచ్చు.
సుక్క నచ్చింది ఫస్ట్. ఓకే, ఫస్ట్ మస్తు వచ్చింది.
కానీ కరెక్ట్ గిడ్ని నిమ్మకాయ
ఆకుతో గిట్ట
ఇరుగు
నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
అందరు తిట్టిపోవాలి.
పడ్డా కదా జంగట్ల, అందుకే అన్నయ్య తింపేసిండు.
ఏమట్లా జంగల్లా
జంగట్ల జంగల్లా. అయ్యో నా సంచి నువ్వేడబడ్డవే, నేను కలబడతా
ఓ SWAPNA, సంచి పట్టుకొని ఎందుకు ఉరుకుతావు?
సంచి వదిలేసిన.
ఇసిరేయాలి.
నెక్స్ట్ ఏం చేయాలి?
నేను నువ్వు ఉరుకుడే కావచ్చు అంటే గట్టినే ఉరుకు, గట్టినే ఉరుకుడే పడకుండా చేసుకుంటూ కావచ్చు అన్న ఫస్ట్. దాని తర్వాత బడుక్కుని అన్నది అబ్బా పడ్డది అనిపించింది.
గిడి పెట్టు, గిడి పెట్టు.
రెడీ.
ఏది గిడి చెప్పు ఒకసారి, గిడి చెప్పు.
పడుకుంటా వాడు అనుకున్నాడట. గట్ట ఎందుకు ఉరుకుతున్నావే, మంచి ఉరకత్తలేదా?
భయం అవుతలేదా? ఇప్పటికే పడ్డా అంటే ఇక మంచిగా ఎక్కడ ఉరికొస్తుందా? ఇక పడే ఉరికే మూడు ఉత్సాహం అన్ని వీకినాయి ఒకటే దెబ్బ.
బాగా లో స్లోగా మీరు మీ ఇష్టం పోవాలి. నేను అస్సలే విడిచిపెట్టా. ఏయ్ ఆగు అని ఇట్లా ఇట్లా పోయి ఎక్కడ పోతావా అని మళ్ళీ రామ్ చరణ్ గుర్తుకొత్తలేడా నీకు?
మళ్ళా సేమ్ సేమ్ నువ్వు కట్టుకుంటే మాకు గుర్తుకొచ్చేడు. నేను ఇక్కడ కింద పడుకుంటా మీద పడుకుంటా గోస పడతా అంటే మీరు పోయి షర్ట్ కింద కూర్చున్నాడు. ఏ పాటి న్యాయమే? తలకాయ ఉన్నోళ్ళు కదా నేను వచ్చేది.
అయ్యో గిట్ల గిట్ల ఉరుకుతున్నావు.
పిచ్చి పోరడు.
ఫిట్నెస్ ఉండాలి ఇట్లా. ఇట్లా చూస్తే భయపడాలి చీకటిలో.
ఇప్పుడు.
అటుపోయే బదులు గిట్ల పోతే నీ ఎక్స్ప్రెషన్
అయిపోయింది.
నన్ను పొడవడానికి పెద్ద కత్తి పట్టుకొని వచ్చిండు. పొడిచి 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 కత్తి ఎంత చేసిండో చూడు, చూపి తమ్ముడు. ఇగో నన్ను పొడవక ముందే ఈ కత్తి రెండు భాగాలుగా విడిపోయినది. నన్ను ఎలా పొడుస్తాడు?
వాళ్ళు లచ్చలు ఇస్తారన్నారేమో, ఒక 10,000 పెట్టి ఒక బందోబస్తు కత్తి తెచ్చుకుంటేమో.
తెచ్చుకుందాం అనుకున్నా కానీ వీళ్ళు పైసా ఇంకేలే, కమిషన్ డబ్బులు కూడా ఇయ్యలే.
అడ్వాన్స్ కొట్టమనాలి, అడ్వాన్స్ కొట్టది నువ్వు పని ఎందుకు ఒప్పుకున్నావు?
మా అత్త గట్ల మోసం చేస్తారని నేను తప్పించుకున్నాడా? ఇగో నీ కత్తి నువ్వు భద్రంగా పట్టుకో. అన్నయ్య అన్నయ్య ఏం చేస్తారు?
కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమా.
లంచ్ కా? రెండు కోళ్ళు వేసేసిర్రు పాపం. అదేందో కానీ కోళ్ళు మేము అత్త తిట్టుకుంటే కావచ్చు, మేము వచ్చినప్పుడు అలా రెండు కోళ్ళు వేసేస్తారు. నాలుగు అయినాయి. అవు రైటే. అవు
మటన్
మటన్ చూడుర్రిగా పెద్దమ్మ మస్తు అండింది. బవ్వి బంతి ఎట్లుంది కర్రీ? మంచిగుందా? కారం తింటున్నావా? కలుపు ఫస్ట్.
కారమే లేదు,
మంచి టేస్ట్ ఉంది.
మంచిగా ఉంది.
పరగాలి ఎట్లుందిరా?
అడిగితే వాళ్ళు సమాధానం చెప్తారు.
గట్లుంటది మనలతోటి. మేడం ఓకేనా?
మీరు చెప్పాలి.
మొత్తానికైతే ఎన్ని దావతలు అయినా ఇక్కడికి వచ్చిన కాడ నుంచి?
నేను వచ్చిన కాడ రెండోది.
కోసుకు నిన్న తిన్నలే నువ్వు, మటన్ అండిర్రు, నువ్వు తినలే. మరి దానికి మేమేం చేస్తాం? షూట్కి వచ్చినట్లేదు, తినడానికి వచ్చినట్టున్నది కథ.
షూట్లు ఎప్పుడు డైలీ చేసుకుంటాను ఇట్లా.
BHAVANI అప్పుడైనా షూట్కి వచ్చినట్టు ఎవరో చుట్టాలింటికి ఫంక్షన్కి వచ్చినట్టున్నాను.
అట్లుంటది ముచ్చట. ఏయ్, ఏ మాట ఆడతారు?
ఫ్రూట్స్ పేర్లు.
ఓకే.
మైండ్ పవర్ ఎవరికి ఎక్కువ ఉన్నదో తెలుసుకుంటాను.
ఫస్ట్ ఎవరు?
ఎవరికి లేదని తెలుసు అనుకో, కానీ
దీనికి లేదు ఫస్ట్. లేదు లేదు.
ఓకే.
ఎవరికి ఉందో లేదో ఇప్పుడు తెలుస్తుంది. Apple,
Apple, banana.
Apple, banana, mango.
Apple, banana, mango, grape.
Apple, mango, banana.
పోయింది.
మళ్ళా మళ్ళీ మస్కే మళ్ళీ మళ్ళీ యాపిల్, యాపిల్, బనానా.
మళ్ళా Custard
ఆ నుంచి చెప్పు.
చెప్తా మళ్ళా ఫస్ట్
మళ్ళీ custard apple, custard apple, pineapple.
Custard apple, pineapple, apple.
Custard apple, pineapple, apple,
ఆ గ్రేప్స్ ఇస్తలేదు.
దా.
Custard apple, pineapple, apple, grapes, banana.
Custard apple, pineapple, apple, grapes, banana, mango.
Okay.
Custard apple, apple. ఏ కాదు, మీకు ఇది రాలే.
Okay, ఆగు, చెప్పేది.
ఏ కరెక్టే.
Custard apple, pineapple, apple, banana, grapes.
పోయింది పోయింది, గ్రేప్స్ బనానా పోయింది. తుస్సు.
తుస్ out.
Out.
కాదు.
అయ్యో.
Custard apple, pineapple, apple, grapes, banana, mango, orange.
Custard apple, pineapple, apple, grapes, banana, mango, orange, orange,
ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పు.
ఆగు, orange, Orange,
Lemon.
1 2 3
custard apple చెప్పినావా?
Lemon.
4 5 out.
నాకు ఫోన్ వస్తుంది, లేకుండా నేను మస్తా ఉన్నా.
అబ్బా.
ఇది
మా బ్లాగ్ ఇష్టాలు కెమెరామెన్ ఎట్లున్నారంటే అంతా తీసుడు అయిపోయినాక, చదువుకున్నాడు అయిపోయినాక అడిచి బ్లాగ్ పెడతా.
ఆగం ఆగం అవుతుంది ఘోరంగా, ఎందుకంటే
కుక్క కుక్క బక్క అవుతారు.
మరి అక్కడే తీయలేదా అంటే నేను చెప్పు.
అదే పని మీద ఉండాలి. బ్లాగ్ కెమెరామెన్ అంటే అట్లనే ఉండాలి.
మాకు ఆగం ఆగం అవుతుంది. షూట్ కంప్లీట్ చేసుకున్నాం. టైం వచ్చేసి 8 అవుతుంది. తొందర తొందరగా వెళ్ళాలి, జర్నీ పెద్దది కాబట్టి అడవిలోకి వెళ్ళి పోవాలి. మళ్ళీ మా BHAVANI కి దయ్యాలని చూపించాలి కాబట్టి
నాకే చూపియాలి పోయి పోయి.
సో పోవాలి ఫ్రెండ్స్. జ్వరం వచ్చింది ఫ్రెండ్స్.
ఆగమాగం అవుతుంది ఫ్రెండ్స్.
నువ్వు ఇంత ముంగట కత్తాలు భయపడతాడు. అమ్మా జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. పొద్దున కింద పడ్డా కదా, చాలా ఫీవర్గా ఉంది. సో బాడీ పెయిన్ అయిపోయింది మొత్తం, బాగా అంటే బాగా నర్వస్ అయిపోయింది. ఇగో ఇదొక ముళ్ళు ఉంది కదా, ఇదొకటి. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే మా అవుట్డోర్ షూట్ ఇలా ముగిసింది. 5 రోజులు అయిందండి మేము వచ్చి, అసలు మాకు టైమే ఏర్పడలేదు. ఎంత షూట్ చేసుకుంటున్నా కూడా ఆ ఎంజాయ్మెంట్ అయితే గొల్లపల్లకు పోయిన ఎంజాయ్మెంట్ ఇంకెక్కడ రాదు, హ్యాపీగా అనిపిస్తుంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Tata, bye bye and good night.